హాయ్ అండి, welcome to our channel Jyothi Woods. నేను మీ జ్యోతిని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మనం చిన్న అరుణాచలం గురించి తెలుసుకుందాం రండి. ఈ చిన్న అరుణాచలం భద్రాచలం నుంచి 20 కిలోమీటర్ దూరంలో ఉందండి. దుమ్మగూడెం మండలంలోని నరసాపురం గ్రామంలో కొలువై ఉన్నారు స్వామివారు. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచలం అండి. ఇక్కడ స్వామివారు 1008 లింగాలతో ప్రతిష్టాపన జరిగిందండి. మాతృస్థానంలో ఎలా అయితే జ్యోతిర్లింగాలు ప్రతిష్టాపన చేశారో ఇక్కడ కూడా అలాగే చేశారండి. శ్రీ సోమనాథుడు, శ్రీ మల్లికార్జునుడు, శ్రీ మహాకాళేశ్వరుడు, శ్రీ ఓంకారేశ్వరుడు, శ్రీ వైద్యనాథుడు, శ్రీ భీమశంకరుడు, శ్రీ రామేశ్వరుడు, శ్రీ నాగేశ్వరుడు, శ్రీ విశ్వేశ్వరుడు, శ్రీ త్రయంబకేశ్వరుడు, శ్రీ కేదారేశ్వరుడు, శ్రీ కృష్ణేశ్వరుడు, ఇలా ద్వాదశ జ్యోతిర్లింగాలతో కొలువైన క్షేత్రమే ఈ చిన్న అరుణాచలం అండి. ఇక్కడ ప్రతి సోమవారము స్వామివారికి విశేషమైన అభిషేకాలు చేస్తారంటండి. ఉదయమే మనము అభిషేకానికి అందుకుంటే మనం కూడా చేపించుకోవచ్చండి. ఇక్కడ ఆవు పాలతో విశేషంగా చేస్తారంటండి. మాస శివరాత్రికి ప్రత్యేకించి భస్మాభిషేకం ఉంటుందండి. స్వామివారికి గర్భగుడిలో ఉన్న స్వామివారికిను మరియు జ్యోతిర్లింగాలకు కూడా చేస్తారంటండి. ప్రతి పౌర్ణమికి భక్తులు విశేషంగా గిరి ప్రదక్షిణ చేస్తారంటండి. మరియు ప్రతి పౌర్ణమికి కళ్యాణం కూడా విశేషంగా చేస్తారు. కార్తీక మాసంలో అయితే అన్నాభిషేకము, లక్ష బిల్వార్చన మరియు ఏకాదశ రుద్రాభిషేకం కూడా ప్రత్యేక పూజలు చేస్తారంటండి. కార్తీక మాసం పౌర్ణమి రోజు లక్ష దీపోత్సవం చేస్తారంటండి. శివముక్కోటికి మనకి ముక్కోటి అయితే ఎలా చేస్తారో ఇక్కడ శివముక్కోటి అని ప్రత్యేకంగా చేస్తారంటండి. అరుణాచలేశ్వరుడు ఉద్భవించిన రోజే శివముక్కోటిగా చేస్తారంటండి. ఈ శివముక్కోటి రోజు బ్రహ్మోత్సవాలు చేస్తారంటండి. 3 రోజులు బ్రహ్మోత్సవాలు విశేషంగా జరుపుతారంట. స్వామివారిని బ్రహ్మోత్సవాలలో నంది మరియు నెమలి వాహనాలలో పైన ఊరేగిస్తారంటండి. స్వామివారికి ఇక్కడ విశేషమైన అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారంట. ఇక్కడ విశేషంగా ద్వాదశ జ్యోతిర్లింగాలు మరియు బ్రహ్మసూత్రలింగాలు ఉన్నాయంటండి. ఇక్కడ 42 అడుగుల ధ్వజస్తంభం కూడా ఉందండి. కార్తీక మాసంలో అర్ధనారీశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నారు చూడండి. ఇక్కడ కార్తీక మాసంలో మనకి పెద్ద అరుణాచలంలో అయితే ఎలాగ చేస్తారో ఇక్కడ ఈ కృత్తికా దీపోత్సవం ఇక్కడ చేస్తారంటండి. కార్తీక మాసంలో మన ఆలయ ప్రాంగణం మొత్తము దీపాలతోటి నింపేస్తారంటండి.
రోడ్డుకి ఇరువైపులా కూడా దీపాలు పెడతారంట. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలను కృష్ణశిలతో తయారు చేశారంటండి. ఈ కృష్ణశిలలను తిరుపతి నుంచి తీసుకొచ్చారంట. ఇక్కడ మహాశివరాత్రికి ప్రత్యేకంగా భరతనాట్యము, కూచిపూడి ఇలాంటి నాట్యాలను ప్రదర్శించడానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారంటండి. ఇక్కడ నాగేంద్రుడు రాత్రి సమయంలో సంచరిస్తారంట. నాగేంద్రుడు స్వామివారిని దర్శించుకోవడానికి ప్రతి సోమవారము వస్తారంట. స్వామివారిని చుట్టుకొని ఉంటారంట. నైట్ అంతా మంగళవారం ఉదయాన్నే వెళ్ళిపోతారంటండి. నాగేంద్రుడు ఇక్కడ విశేషంగా పూజలు అందుకుంటున్నాడండి. ఇక్కడైతే అర్ధనారీశ్వరుడు, అపిత కుచాంబ, కాళభైరవుడు, దక్షిణామూర్తి ఇలా స్వామివార్లు మనం దర్శించుకోవచ్చండి. చూశారు కదండి మన చిన్న అరుణాచలం యొక్క దేవాలయ విశేషాలని. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఉంటానండి.